హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. గ్రాట్యుటీ పొందేందుకు ఉన్న 5 ఏళ్ల నిబంధన రద్దయింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు మరియు కొత్త రూల్స్ని మరింత వివరంగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. ఇక కొత్త లేబర్ కోడ్స్ 2025లో ఈ నవంబర్ నెల నుంచి అమలు కానున్నాయండి. గ్రాట్యుటీ విషయంలో కేంద్ర ప్రభుత్వం చాలా కీలక నిర్ణయం ప్రకటిస్తూ అధికారిక ఆదేశాలు కూడా జారీ చేసింది. 5 ఏళ్ల నిబంధన రద్దు చేస్తూ కేవలం ఒక సంవత్సరానికే గ్రాట్యుటీ అని చెప్పి ఇది నిజంగా ఉద్యోగ పెన్షనర్లకు, ఉద్యోగులకి దక్కినటువంటి భారీ శుభవార్తగా చెప్పుకోవచ్చండి. గతంలో గ్రాట్యుటీ పొందాలంటే ఉద్యోగి కనీసం 5 సంవత్సరాల సర్వీస్ను పూర్తి చేసుకోవాలనే నిబంధన ఉండేది. కానీ ఇప్పుడు 5 ఏళ్ల పరిమితిని రద్దు చేస్తూ కనీసం ఒక సంవత్సరానికి పరిమితం చేసినందుకు ఇది నిజంగా ఉద్యోగులు ప్రభుత్వానికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు. ఇకపై కేవలం ఒక సంవత్సరం పనిచేసిన తర్వాతే ఉద్యోగి గ్రాట్యుటీ ప్రయోజనానికి అర్హత పొందుతారు. ఇది పదవీ విరమణ చేసిన తర్వాత లేదా ఇతర కారణాల వల్ల ఉద్యోగం నుంచి వైదొలిగినప్పుడు పూర్తి గ్రాట్యుటీని చెల్లించడానికి వీలైతే కల్పిస్తుందండి. ఇక కొత్త సవరణల ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకి అధిక మొత్తంలో గ్రాట్యుటీ అందే అవకాశం ఉంది. ప్రస్తుత నిబంధనల ప్రకారం ఉద్యోగులకి గరిష్టంగా 20 లక్షల వరకు కూడా గ్రాట్యుటీ లభిస్తుందండి. ఉద్యోగుల పనికి ప్రతిఫలంగా ఇచ్చే ఈ బహుమతి ఇప్పుడు ఒక సంవత్సరం సర్వీస్ తర్వాతే లభిస్తుంది. ఇది ఒక పెద్ద శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఇక గ్రాట్యుటీని లెక్కించడానికి ప్రభుత్వం ఒక ప్రత్యేక ఫార్ములాను కూడా నిర్ణయించిందండి. గ్రాట్యుటీ మొత్తం అనేది ఉద్యోగి యొక్క చివరి నెల జీతం, డిఎన్ఎస్ అలవెన్స్ మరియు పనిచేసిన సర్వీస్పై ఆధారపడి ఉంటుంది. ఈ ఫార్ములా ద్వారా ఉద్యోగులకు న్యాయబద్ధమైన మొత్తం అనేది అందుతుంది. ఇక గ్రాట్యుటీతో పాటు కొత్త లేబర్ కోడ్స్లో ఉద్యోగులకి మరిన్ని ప్రయోజనాలు చేకూరనున్నాయండి. కొన్ని రంగాల్లో రోజువారీ పని గంటలు పెంచిన వారంలో పని దినాలు తగ్గించే అవకాశం ఉంది. సంపాదించిన సెలవుల నిబంధనల్లో మార్పులు చేసి వాటిని వాడుకునే మరియు జమ చేసుకునే విధానాన్ని కూడా సరళతరం చేయనున్నారు. ఈ మార్పులన్నీ ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక భద్రతను మరియు మెరుగైన పని వాతావరణాన్ని కల్పించే దిశగా తీసుకువెళ్తున్నాయండి. ఇక ఇటువంటి ఉపయోగకరమైన ముఖ్యమైన న్యూస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మన ఛానల్లో అయితే జెన్యూన్గా రావటం జరుగుతుంది కాబట్టి మన ఛానల్ ఫాలో అవుతుండండి. ఈ వీడియోని తప్పకుండా మీ ఉద్యోగ మిత్రులకి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.